సిర్పూర్ నియోజక ప్రజలందరికీ జై భీమ్ మిత్రులారా. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ విధంగా మాట్లాడడానికి అవకాశం వచ్చింది. చాలా సంతోషంగా ఉన్నది మిత్రులారా. అంటే ఇన్ని రోజులు చూసామంటే ప్రభుత్వము మారిపోయింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా సిర్పూర్ నియోజకవర్గం కూడా మరి ఎమ్మెల్యేగా గెలుపొందిన బీజేపీ నాయకుడు పాల్వాయి హరీష్ గారు. సో ఎన్ని రోజులు ఎందుకు సైలెంట్ ఉన్నామంటే చూద్దాం ఎట్లా ఉంటుంది, ఒక 7-8 నెలలు మనం చూసిన తర్వాత ఆయన ఏ విధంగా పరిపాలన చేస్తాడు, దాని తర్వాత మనం మాట్లాడదాం అని చెప్పేసి ఇన్ని రోజులు వాళ్ళ మీద మాట్లాడలేకపోయాం. కానీ చాలా బాధగా ఉన్నది. ఒకవైపు ప్రజలు చాలా ఈరోజు బాధపడతా ఉన్నారు. అనవసరంగా మేము పాల్వాయి హరీష్ బాబు గారిని మేము గెలిపించామని చెప్పేసి ప్రజలు కూడా చాలా ఈరోజు బాధపడే పరిస్థితికి తీసుకొచ్చిండు ఇక్కడ ఎమ్మెల్యే హరీష్ బాబు గారు. ఆనాడు వాస్తవానికి కోనప్ప గారు అనేకమైన దుర్మార్గ మార్గాలు చేశాడని చెప్పేసి హరీష్ బాబు గారు, ఆయన పనికిరాని నాయకుడు, ఆయన వల్ల అభివృద్ధి కాదు, 30 ఏళ్ళు ఎన్నుకుపోయిందని చెప్పేసి అనేకమైన మాటలు ఆయన ఎన్నికల్లో ప్రచారం చేయడం జరిగింది. వాస్తవానికి కోనప్ప గారి యొక్క దుర్మార్గం కూడా ఆ విధంగానే ఉండింది. సరే ఈయనేదో చెప్తాడు కదా అని చెప్పేసి ఉద్దేశంతో సిర్పూర్ యొక్క ప్రజలు పోనీ ఆ కోనప్ప గారు ఏదైతే ప్రజలను మోసం చేసిండు, ఆయన వల్ల అభివృద్ధి కాదని చెప్పేసి ప్రజలు కూడా అనుకొని ఏదో ఈయనేదో మంచి చేస్తాడని చెప్పేసి వాస్తవానికి ప్రజలు అనుకున్నారు. కానీ ఏదో ఆయన ఒక ఎలక్షన్లో ఒక మాట ఇచ్చిండు, ఇన్ని రోజులు చదువురాను రాజకీయం చూసిండ్రు, ఇప్పుడు ఒక చదువుకున్నోడు రాజకీయం చేస్తే ఎట్లుంటుందో చూపిస్తా అని చెప్పేసి ఆయనను బల్లదు గుద్దితే నిజంగా చాలా ప్రజలు ఎమ్మ ఈయన చదువుకున్నాడుగా ఏమన్నా కట్టలు కడతాడేమో అనుకున్నాడు. మరి చదువుకున్నాడు రాజకీయం ఎట్లుంటుందో అని చెప్పేసి ఆయన అన్నాడు కదా అని చెప్పేసి పోయి ఈయన గెలిపిద్దామని చెప్పేసి ప్రజలు గెలిపించారు. ఈయన మాయమాటలు నమ్ముకొని ఈయన ఏం చేసిండు ఇలా అంటే, వాస్తవానికి మిత్రులారా 7-8 నెలలు అవుతుంది ఈరోజు పాల్వాయి హరీష్ బాబు ఇక్కడ ఎమ్మెల్యేగా ఈరోజు పదవిలో ఉండి ఆయన ఏం చేస్తుండ్రా అంటే, ఆయన మరి సిర్పూర్లో గత 7-8 నెలల నుండి ఆయన చేసినటువంటి పనులు ఏమైనా ఉన్నాయా అంటే ఒక్కసారి ఆయన చెప్పమనండి. గత 7-8 నెలల నుండి సిర్పూర్ నియోజకవర్గంలో ఒక్క సమస్యకైనా పరిష్కారం తీసుకొచ్చిందంటే ఒక్కసారి ఆయననే మాట్లాడాల్సిందిగా నేను ఆయన విజ్ఞప్తి చేస్తున్నా. ఈయన గెలిచి ఏం చేసిండ్రా అంటే గుళ్ళు గోపురాలు భజన సంకీర్తనలు వాటి మీద కాలయాపన చేయడానికి ఈయన ఎమ్మెల్యే అనుకుంటున్నాడా, లేకపోతే ప్రజల యొక్క సమస్యలు తీర్చాలని చెప్పేసి మరి ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడా? అది ఆయన అర్థం చేసుకోవాలి. ఆయన ఏం చేస్తున్నాడు అంటే సిర్పూర్ నియోజకవర్గంలో సమస్యలను పక్కన పెట్టేసి ఈరోజు సిర్పూర్ నియోజకవర్గంలో ఆయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉందబ్బా, ఇరిగేషన్ మీద ఆయన యొక్క ఏం చేసిండు ఆయన? దాదాపు సిర్పూర్ నియోజకవర్గంలో ఆయన పోయిన ఎలక్షన్లో ఏం చెప్పిండు? 9 ఇరిగేషన్ మన లిఫ్ట్ ఇరిగేషన్లు పాడైపోయినాయి. ఈ పాడైపోయిన దాన్ని గత ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు ఏం పీకలేకపోయిండు, ఆయన సాతనైతే లేదు, నన్ను గెలిపిస్తే నేను పీకుడు పని చేస్తా అని చెప్పేసి ఎలక్షన్లో పెద్దగా మాట్లాడిండు. మరి 7-8 నెలలు అవుతుంది. ఈ ఇరిగేషన్ మీద 9 లిఫ్ట్ ఇరిగేషన్లు నేను గెలిచిన తర్వాత వాటిని బాగు చేస్తా అని చెప్పిండి ఈ హరీష్ బాబు మాట్లాడిండు. మరి ఇప్పటికీ 7-8 నెలలు అవుతుంది. మరి ఎందుకు బాగా చేయగలిగిపోయినావు? కనీసం దాని మీద పట్టింపు ఉన్నదా అంటే అది చేయలేకపోయిండు, అది టోటల్గా ఫెయిల్ అయిండు అని చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే పోడు భూముల కోసం నేను పట్టాలు ఇస్తా, నన్ను గెలిపియండి అని చెప్పేసి పోడు భూముల కోసం నేను జైల్లోకి పోయినా, అది చేసిన ఇది చేసిన అని చెప్పేసి అక్కడ ప్రాంత ప్రజలకు ఘోరమైనటువంటి వాళ్ళని కేసులు తీసుకొచ్చి వాళ్ళు జైలు పాలైనరు. ఈయన కూడా పోయి జైలుకు పోయిండు. మరి ఇప్పుడు ఏం చేసిండు? మరి పోడు భూములకు పట్టాలు ఇప్పిస్తాడా అంటే దాని మీద ఊసు లేదు. ఒక మాట అన్నాడు, నన్ను గెలిపించిండ్రు, మేము జోడెడ్ల లెక్క పనిచేస్తాము, ఇంకో ఎంపీని గెలిపిస్తే మేము జోడె లెక్కలకు పనిచేస్తామన్నాడు. జోడె లెక్క పనిచేస్తారా, జోడు కుక్క లెక్క కూడా పనిచేస్తలేరు ఇక్కడ మీరు. ఏమైంది మరి? పార్లమెంట్లో ఒక చట్టం తీసుకురావచ్చు కదా ఇప్పుడు. మరి పోడు భూములకు ఇప్పుడు కేంద్రంలో మీదే కదా, పార్టీ మీదే కదా ఇప్పుడు అధికారం ఉన్నది. మరి పోడు భూముల మీద ఒక చట్టం అసలు పార్లమెంట్లో పెట్టి ఒక చట్టం తీసుకొచ్చి మరి ఎందుకు పోడు భూములకు పట్టాలు ఇచ్చి కానీ పనిచేస్తలేవు? నీకు దమ్మే లేదు. ఇక్కడ మాట్లాడతావు. మొన్న అక్కడెక్కడో చూసిన ఫారెస్టులు పోయి ఆ ప్లాంటేషన్లో వాళ్ళు మొక్కలు పెడతా ఉంటే మొత్తం పని అయిపోయినాక ఈయన మెల్లగా పోతాడు, నేను మీకు అండగా ఉంటా, మీకేం కాదు. మొత్తం అయిపోయినాక ఈయన పోతాడు మెల్లగా పరామర్శించడానికి. గిదా అవన్నీ నిన్ను ఎమ్మెల్యే చేసింది. నీకు దమ్ముంటే ఇప్పుడు ఎంపీ మీ వాడే కదా, మరి మీరు ఇద్దరు ఉన్నారు కదా, మరి జోడె లెక్క పని ఏమైపోయింది? నీ జోడెట్లు ఏమైంది? జోడెట్ల లెక్క కాదు, జోడు కుక్క లెక్క కూడా మీరు పనిచేస్తలేరు ఈరోజు. ఎంపీ ఉన్నాడు కదా, పార్లమెంట్లో ఒక చట్టం పెట్టుమను, ఆ దమ్ముందా నీకు? కనీసం దీని మీద అవగాహన ఉందా నీకు? చట్టాల మీద అవగాహన లేదు పాల్వాయి హరీష్ బాబుకి. అసలు ముచ్చట అది. పోడు భూములకు పట్టాలు ఉన్నాయా మరి? నువ్వు తీసుకొచ్చావా? దాని ఊసేలేదు. పోడు భూములకు పట్టాలు తెచ్చే నైతిక విలువ, నైతిక బాధ్యత నీ మీదే లేదు. కేంద్రంలో ఈరోజు నీదే కదా ప్రభుత్వం ఉన్నది, మరి తీసుకొచ్చే దమ్ముందా నీకు? పోయి మాట్లాడతావా? నీ మాట ఎవడన్నా వింటాడు అక్కడ? అది లేదు మిట్లారా. ఇకపోతే ఈయన ఏమంటాడు? ఈయన ఏంటిది, నేను పెద్ద వైద్యుని, నేను డిగ్రీలు చదివిన వైద్యం అన్నాడు. అసలు వైద్యం మీద నువ్వు ఒక డాక్టర్వి, మరి సీజనల్ వ్యాధులు వస్తాయి ఈ కాలంలో. ఎవరినన్నా ఎక్కడన్నా మరి సీజనల్ వ్యాధుల పట్ల ఏదైనా క్యాంపులు వేసినావా? ఒక్క హాస్పిటల్ నువ్వు తనిఖీ చేసినావా? ఒక్క హాస్పిటల్కి వెళ్ళి ఏం నడుస్తుంది, అసలు గైనకాలజిస్ట్ ఉన్నారా? లేరు మన నియోజకవర్గంలో. వాళ్ళని తీసుకొచ్చినావా? ఈరోజు పిహెచ్సి సిహెచ్సి సిరిపూర్లో ఒకటి ఉన్నది, కనీసం ఇక్కడ ప్రభుత్వ వైద్యులు ఇక్కడ లేరు, ఒక గైనకాలజిస్ట్ లేరు.
దీని మీద ఎప్పుడైనా నువ్వు చర్చ చేసినావా? వైద్యం అసలు నువ్వు చదివిన డిగ్రీ కూడా నువ్వు ఈరోజు న్యాయం చేయలేకపోతున్నావు హరీష్ బాబు గారు. వైద్యం మీద నీకు లేదు. ఈరోజు గిరిజన ప్రాంతాలలో చాలా వైద్యంతో అంబులెన్స్ పోలేక అనేక ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ స్థానిక అక్కడ ఆ ఏరియాలలో చిన్నపాటి అయినటువంటి నువ్వు హాస్పిటల్ కట్టగలుగుతున్నావా? అది లేదే. వైద్యాన్ని నువ్వు టోటల్గా గాలికి వదిలేసినావు. ఇకపోతే ఈయన ఏం చేస్తాడంటే, ఈయనని గెలిపించింది దేనికి? సిరిపూర్ణిక ప్రజల్లో సమస్యలలో ఉంటే ఈ మునగాడు పోతాడు, ఈ మొగోడు ఎక్కడ పోతాడు? హైదరాబాద్. వారానికి 4 రోజులు హైదరాబాద్లో పోతాడు, ఆడ ప్రెస్ మీట్ పెడతాడు. బీజేపీ ఆఫీస్లో పోయి కాంగ్రెస్ మీద మాట్లాడతాడు, బీఆర్ఎస్ మీద మాట్లాడతాడు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, గాలి మీద మాట్లాడి నీకు ఎందుకు నాకు అర్థం కాదు. నీ సిరిపూర్లో నీ నియోజకవర్గం సమస్యలను గాలికి వదిలేసి ఆడపోయి ప్రెస్ మీట్ పెడుతున్నావు. నువ్వు ఎమ్మెల్యే హైదరాబాద్కి ఎమ్మెల్యే అనుకుంటున్నావా? నువ్వు సిరిపూర్కి ఎమ్మెల్యే అనుకుంటున్నావా? నువ్వు వారానికి 2-4 రోజులు నువ్వు హైదరాబాద్లో ప్రెస్ మీట్లో పెట్టుకుంటా అక్కడ పోయి నువ్వు మాట్లాడితే సిరిపూర్ సమస్యలను నువ్వు గాలికి పెట్టినావు. నీ సంసారం ఇక్కడ సక్కదనం లేదు, నీ సంసారం ఇక్కడ సక్కదనం లేదు. ఈ మొగడు పోయి కాంగ్రెస్ ఇది చేసింది, బీఆర్ఎస్ ఇది అయింది, నీకెందుకయ్యా నాకు అర్థం కాదు. నీ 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 ఇంటి వెనకాల నీ ఇంటి ముగ్గురు కచ్చలను బాగలేదు, నువ్వు వాళ్ళ కోసం మాట్లాడుతావు పోయి. నీ ఇక్కడ సమస్యలు తీర్చు నువ్వు ఫస్ట్. నువ్వు సిరిపూర్ ఎమ్మెల్యే అనుకుంటున్నావా, లేదంటే నీకు నువ్వు హైదరాబాద్ ఎమ్మెల్యేవా? వారానికి 4 రోజులు నువ్వు హైదరాబాద్లో పనిచేస్తావు, మరి ఇక్కడ ఇక్కడ నువ్వు ఎమ్మెల్యే దేనికి మరి? ఇక్కడ నువ్వు దేనికి మరి? ప్రజలారా, ప్రజలు ఈరోజు నీ పాలన పట్ల చాలామంది ఈరోజు బాధపడతారు. అసలు ఇలాంటి వాళ్ళు మేము గెలిపించామని చెప్పేసి. ఈరోజు కాగజ్ నగర్ టు సిరిపూరు రోడ్లు చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈయన ఏం చేసిండయ్యా అంటే పోయి ఆ గుంతలలో పోయి ఆ ప్యాచులు పెట్టిండు, ఆ గుంతలు పూడ్చిండు, కానీ పూర్తి రోడ్లు వేయలే. ఒక్క రోడ్ అని వేసినావాను ఈ 7-8 నెలల నువ్వు చేసిన మంచి పని ఒక్కటి చూపెట్టా హరీష్ బాబు, ఒక్క పని చూపెట్టు. సిరిపూర్ నుండి ఆ కానడ ఆ మార్గంలో గుంతలు పడ్డ రోడ్లను ఇంత మట్టేసి పాత రోడ్లకే గుంతలు గుంతలు ఉంటే దానికి పూడ్చిపెట్టిండు, నేను మంచి చేసిన అంటాడు. పూర్తి రోడ్ ఎవడేయాలి మరి? ఇకపోతే అక్కడ ఉన్న ఆ ఫ్లైఓవరు, ఆ బ్రిడ్జ్ ఇంకా పూర్తి కావాలని చెప్పేసి ఆనాడు అప్పటి ఎమ్మెల్యేని ఈయన చేయలేకపోయి నేను వాళ్ళ కాదన్నాడు. మరి ఇప్పుడు 7-8 నెలలు అవుతుంది, నేను గెలిచినాక ఈ 3 నెలలనే ఈ బ్రిడ్జి కంప్లీట్ చేస్తాను ఒప్పుకున్నావు. ఈడ ఫ్లైఓవర్ది 8 నెలలు అయింది, మరి నువ్వు కట్టుడేమైంది? నువ్వు కంప్లీట్ 3 నెలల్లో కంప్లీట్ చేస్తానన్న మనిషివి ఇప్పటికీ 8 నెలలు అయింది, మరి నువ్వెందుకు కంప్లీట్ చేస్తలేవు? పక్కోళ్ళ కోసం మాట్లాడు, కానీ నువ్వు లేవు కదా సరిగ్గా. ఇక ఇంకేమన్నాడు అప్పటి ఎమ్మెల్యే గారిని, ఈయన ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు, ఈయన బస్ స్టాండ్ కట్టలేదు, ఈయన సాత కానివాడు, ఈయనకి ఏం కాదని చెప్పేసి మాట్లాడినావు. సరే బాగుంది, ఆయనకు సాత కాలేదు, ఆయన వల్ల పనులు కాదని చెప్పేసి నేను విమర్శించేసిన, నేను మాట్లాడినా, ఆయన వల్ల పని కాలేదు. ఇప్పుడు నువ్వు 8 నెలలు అయింది, ఇదే సిరిపూర్ బస్ స్టాండ్ నువ్వెందుకు కడతలేవు మరి?
మీ నాయన పురుషోత్తం గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన సిర్పూర్లో బస్ స్టాండ్ కట్టలేదు. మీ అమ్మ ఎమ్మెల్యే చేసింది, ఆమె కట్టలేదు. కోనేరు కోనప్ప గారు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన కట్టలేదు. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు, మరి నీ చదువుకున్న సంగతి ఏమైంది? చదువుకున్నాడు అంటే సరే, చదువుకున్నోని సన్నాసులు వాళ్ళు కట్టలేదు, మరి నువ్వు చదువుకున్నావు కదా, మరి నీ చదువు ఏమైంది? నువ్వు చదువుకున్న డిగ్రీ పట్టా కూడా నువ్వు న్యాయం చేయలేకపోతున్నావు, నువ్వెందుకు సిర్పూర్లో బస్ స్టాండ్ కట్టలేవు? మరి మరి నీ తెలివేమైంది? మరి నువ్వు కట్టచ్చు కదా, ఎందుకంటే నీకు దమ్ము లేదు. అది ముచ్చట ఏంటంటే అది. ఏమొకటే చదువుకున్న రాజకీయం ఎట్లుంటుందో నేను చూపిస్తాను అన్నావు. ఏం చేసినావు? బొచ్చు చేసినావా? ఏం చేసినావు చదువుకున్న రాజకీయం? ఇలా దహేగాంలో అసలు చాలా గమ్మత్తైన మాట, ఈయన 4 లైన్ కోసం మాట్లాడుతున్నా నాకు గమ్మత్ అనిపిస్తుంది. 4 లైన్ రోడ్లు రావాలంటాడు. నీ అమ్మ ఉన్న రోడ్లు మంచిగా లేవురా నాయన అంటే ఈయన 4 లైన్ల కోసం మాట్లాడుతాడు. ఎవరికి కావాలి 4 లైన్లు? దేనికోసం? కాంట్రాక్టర్ల కమిషన్ నీకు రావడానికి కోసమా? ఉన్న రోడ్లు నువ్వు చక్కగా ఎత్తలేవు. 7 మండలాల్లో ఎక్కడ పోయినా అడుగు గుంత, గజానికి ఒక గొయ్యి ఉన్నది. ఈ రోడ్లు ఉన్న రోడ్లు నువ్వు మంచిగా ఎత్తలేవు, నీకు ఇంకా 4 లైన్ వే కావాలంట. 4 లైన్ వేలు దేనికైనా నాయన? కాంట్రాక్ట్ల కమిషన్ రావడానికా? ఇలా ఉంది ఈయన పద్ధతి. ఇక మొన్న చూసినాం ఆడ అందవెల్లి బ్రిడ్జి ఘోరంగా ఉన్నది. అసలు అది చూస్తుంటే నాకు చాలా విచిత్రంగా అనిపించింది. అరే ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా అప్రోచ్ రోడ్డు అది కూలిపోయింది. ఏం చేయాలైనా R&B అధికారులకు మాట్లాడి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వాలి. అది పక్కన పెట్టిపోయి 4 తట్టాల 4 ట్రాక్టర్ల మన్ను వేయడానికి ఈయనకు సాతకలేదు ఎమ్మెల్యేకు. 4 ట్రాక్టర్ల, అరే ఆ అందవెల్లి ఆ ప్రజల నేతలు కదా పోయి, నీకు సాత కాదంటే ఆ వార్డు మెంబర్లు వాళ్ళు వీళ్ళు కలిసి ఆ అందవెల్లి ప్రజలు కలిసి 4 ట్రాక్టర్ల మట్టి వేస్తే వాళ్ళే మంచిగా చేసుకుంటారు. ఏ నువ్వే ఎమ్మెల్యే ఎందుకు మరి? అధికారులకు ఆదేశం ఇవ్వడంలో ఈయన విఫలమై అసలు ఈయన ఎమ్మెల్యే అనుకుంటాడా? ప్రతిపక్షంలో కొనసాగుతాడు ఈయన. అరే ఎమ్మెల్యే అనేవాడు ప్రజలకు న్యాయం చేయాల్సిన ఎమ్మెల్యే పోయి రోడ్ల మీద కూర్చుంటాడు. అక్కడ ఏం కావాలి? అది కూలిపోయింది. ఏం చేయాలి? ట్రాక్టర్లకు ఆ మట్టిని తీసుకొచ్చి ట్రాక్టర్లకు డబ్బులు ఇచ్చి ఆదేశాలు ఇచ్చి అరే 4 ట్రాక్టర్ల మట్టి తీసుకొచ్చి వేయడానికి ఈయన పోయి ధర్నా చేసిండు. ఇంత సిగ్గున్నావే? 4 ట్రాక్టర్ల లోడ్ తెచ్చి మట్టి తీసుకొచ్చి వేసేంత దమ్ములేని ఎమ్మెల్యే నువ్వు ఎందుకు అయ్యా? 4 ట్రాక్టర్ల మట్టి తీసుకొచ్చి అక్కడ ఎత్తే పని కంప్లీట్ అవుతుంది. అది పక్కన పెట్టి ఆయన ధర్నాలు చేసిండు. అదే విషయం ఏంటంటే ఈయన ధర్నా చేస్తే 4 ట్రాక్టర్ల మట్టి అక్కడ పడ్డాక ఇది నా విజయం అని థమ్సాపులు తాగుతాడు, స్ప్రైట్లు తాగుతాడు. ఇది ఎక్కడ పంచాయతీరా పోయి 4 ట్రాక్టర్ల మన్నేయడానికి ధర్నా కూస్తున్నావు. ఆ ధర్నా కూస్తున్న దగ్గర 4 ట్రాక్టర్ల మన్నేస్తే ఇది నా విజయం అంటున్నావు. మరి ఎమ్మెల్యే నువ్వు ఎందుకు 4 ట్రాక్టర్ల మన్నేయలేని ఎమ్మెల్యేవి ఎందుకు ఆయన నువ్వు? నాకు అర్థం కాదు. ప్రజలారా, ఇలాంటి వ్యక్తులు ఈరోజు సిర్పూర్ నికోలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. చిన్న పనికి ధర్నా చేసిండు, చిన్న పని. ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేగా మనకు కావాలన్నా?
సిర్పూర్ యొక్క ప్రజలు ఈరోజు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే సిర్పూర్ యొక్క ప్రజలకు ఈయన నేను చదువుకున్నని రాజకీయం మీద చూపిస్తా, నేను కోళ్ళగా లెక్క పనిచేస్తాను. ఈ కోళ్ళ కాదు, ఇలా చచ్చిపోయిన ఎద్దులకి వెళ్ళి ఇంట్లో కూర్చున్నాడు ఈయన. ఒక మండలానికి వచ్చిన ఈ సిర్పూర్ మండలంలో ఎన్నిసార్లు ఎన్ని గ్రామాలు తిరిగినావు, కాగజ్ నగర్ మండలంలో ఎన్ని గ్రామాలు తిరిగి సమస్యల మీద మాట్లాడినావు. ఈరోజు ప్రాజెక్టులు ఉన్నాయండి, ప్రాజెక్టుల కోసం పెద్దగా అసలు 100 కోట్లు అన్నాడు. నాకు 100 కోట్లు బీజేపీ ప్రభుత్వం కేంద్రం వాళ్ళు ఇచ్చినట్టున్నావు, చాలా బాగుంది నాయన, చాలా బాగా మంచిగా చెప్పినావు. మరి ఈ 100 కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టినావు ప్రజలకు చెప్పు, నాకు చెప్పకు. 100 కోట్ల రూపాయలల్లా నువ్వు ఏం ఖర్చు చేసినావు అని చెప్పేసి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ 100 కోట్లు నాకు కేంద్రం ఇచ్చింది, ఈ 100 కోట్ల రూపాయలు ఇగో ఈ రకంగా నేను ఖర్చు పెట్టని చెప్పేసి మాకు చెప్పకు, ప్రజలకు చెప్పు. ఈరోజు జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ ఉన్నది, కనీసము 2 రోడ్లే వేసే నీకు దమ్ము లేదు, నువ్వు ప్రాజెక్టు కడతావు. 2 రోడ్లు వేయలేని నీవు ప్రాజెక్టుల కోసం మాట్లాడతాడు నేను. ఆనాడు ఈయన బీజేపీ పార్టీ నుండి యాత్ర చేసిండు, జై ప్రాణహిత, జై జై ప్రాణహిత, ప్రాణహిత మా లక్ష్యం అన్నాడు. మరి ఇప్పుడు నువ్వే ఎమ్మెల్యే ఉన్నావు కదా, ప్రాణహితను పునరుద్ధరించు, ప్రాణహిత ప్రాజెక్టు కట్టి ఈరోజు కేంద్రంలో నీదే ఉంది కదా, నీకు దమ్ముంటే ప్రాణహిత ప్రాజెక్టు కట్టి సాధించి చూపెట్టు. దాదాపు 2 లక్షల ఎకరాలకు నీళ్లు తెచ్చి చూపెట్టు. అప్పుడు నిన్ను ఒప్పుకుంటారా, నీ దమ్మునోడు రాబాయ్, ఇటు చదువుకున్నోడు రాబాయ్, ఇటు గొప్పడు అని చెప్పి అప్పుడు నిన్ను అనుకుంటారు. కానీ ఇది నీతో అయితలేదు కదా. 100 కోట్లు ఈరోజు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, 100 కోట్లలో నువ్వు 100 రూపాయలు కూడా ఖర్చు పెడతలేవు. జగన్నాథ్పూర్ ప్రాజెక్టు ఇంకా 10% ఉన్నది అనుకో, 20 లక్షల రూపాయలు ఖర్చు పెడితే జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. కానీ నీకు ధైర్యం వస్తలేదు, పైసలు పెట్టడానికి ధైర్యం వస్తలేదు. జగన్నాథ్పూర్ ప్రాజెక్టు కట్టే దమ్ము నీకు లేదు, ప్రాణహిత ప్రాజెక్టు కట్టే నీకు దమ్ము లేదు. ఆడా ప్రాజెక్టు, కొమరమ్మి ప్రాజెక్టు నీళ్లు మన సిర్పూర్కి రావాలి, కనీసం దాని మీద అవగాహన ఉన్నదా? ముచ్చట ఏంటంటే ఈయనకు తెలియదు. విషయం ఏంటంటే ఈయనకు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు. ముచ్చట అది. పొద్దున్న లేచి పేపర్లలో కనబడాలి, ప్రతిపక్ష పాత్రలో ఈయనే ఉంటాడు, ఎమ్మెల్యే హోదాలో ఈయనే ఉంటాడు, హైదరాబాద్లో పోయి ప్రెస్ మీట్ పెడతాడు. సిర్పూర్లో సమస్యలన్నీ పక్కన పెట్టేసి ఈయన పోయి హైదరాబాద్లో మాట్లాడతాడు. ఎందుకయ్యా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇటు పోతుంది, ఎందుకయ్యా వాళ్ళు ఇటు పోతుంది? ఎందుకంటే నీ నీ సంసారం చక్కగా లేదు కదా, నువ్వు సిర్పూర్లో నీ సంసారం సిర్పూర్లో చక్కలేదు. ఈయన పోయి ఆవల మీద మాట్లాడుతాడు, ఈయన పోయి బీఆర్ఎస్ మీద మాట్లాడుతాడు, నీ సంసారం చక్కగా లేదు కదా. కాబట్టి మిత్రులారా, ఈయన పనికిరాని వ్యక్తి, రాజకీయాలకు ఈయన పనికిరాడు. దయచేసి కేవలం ఈయన అల్లటప్ప రాజకీయ నాయకుడు, ఈయన వల్ల కాదు. దయచేసి ఇలాంటి వాళ్ళని ఈరోజు నమ్మి ఈరోజు మోసపోయామని చెప్పేసి ప్రజలు చాలా బాధపడతారు హరీష్ బాబు నీ విషయంలో. ఎందుకంటే నీ వల్ల కాదు. ఒక అధికారికి ఆదేశం ఇవ్వడం నీకు చేత కాదు. అసలు బడ్జెట్ని సిర్పూర్ నియోజకవర్గాన్ని నిధులు ఎలా తేవాలనేది ఎలా తేవాలో నీకు తెలియదు. ధర్నాలు చేస్తాడు. అసలు నాకు ఎంత గమ్మత్ అనిపిస్తే ఈయన పోయి ధర్నాలు చేస్తాడు. ఈయన ఎమ్మెల్యే ధర్నా చేసినప్పుడు ఇక మేమెందుకు మరి?
హైదరాబాద్లో నడిబొడ్డున పోయి ముఖ్యమంత్రిని పోయి గల్లా పట్టి ఆ సత్తా నీకు లేదు. అసెంబ్లీలో అడిగే సత్తా నీకు లేదు. సమస్యల మీద మాట్లాడి నీకు సత్తా లేదు. నిధులు తీసుకొచ్చే సత్తా నీకు లేదు. ఇంకేమన్నావు నువ్వు? ప్రభుత్వం ఏదైనా కానీ ఈరోజు కేంద్రంలో మేమే ఉన్నాము, కేంద్రం నిధులు తీసుకొచ్చి సిర్పూర్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఏమైందా నీ మాటలు? గాలి మాటలు. ఇప్పుడు ఏమంటున్నావు? పైసలు ఇస్తలే అంటున్నావు. మరి పైసలు ఇవ్వాలని ప్రభుత్వం పైసలు ఇస్తలేదు, ప్రభుత్వంలో ఖజానా లేదంటున్నావు. మరి ఆనాడు ఏం మాట్లాడినావు హరీష్ బాబు నువ్వు? ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకున్నా నన్ను గెలిపిస్తే కింద హరీష్ బాబు ఉంటాడు, పైన మోడీ ఉంటాడు, పైనకెళ్ళి డబ్బులు తీసుకొచ్చి సిర్పూర్ని డెవలప్ చేస్తున్నాడు. 10 రూపాయలు మరి 100 కోట్ల నిధులు అన్నా, మరి 100 కోట్ల నిధులలో ఎక్కడ డెవలప్ చేసినావు? ఏ గ్రామంలో పెట్టినావు? ఎవరి కోట్లలో పోయినావు? మొత్తం దోచుకునే మనిషి ఈయన. దయచేసి సిర్పూర్ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వ్యక్తులు సమాజానికి అవసరం లేదు. ఈయన వల్ల కోనేరు కోనప్ప వల్ల పనులు కావు, ఈయన వల్ల కూడా పనులు కావు. మళ్ళీ ఈయన కాలయాపన చేస్తాడు, ప్రెస్ మీట్లలో పోయి టీవీలలో కనబడి ఇదే కాలయాపన, ఇదే భజన తప్ప సమస్యల మీద మాత్రం మాట్లాడే సత్తా లేదు. ఒక సమస్యకు పరిష్కారం చేసే ఈయన దగ్గర దమ్ము లేదు. ఏ ఊర్లో చూసినా సమస్యలు ఉన్నాయి. ఎస్పీఎం కంపెనీలో యువతకు ఉపాధి కల్పించడంలో కోనేరు కోనప్ప గారు విఫలమైందని చెప్పేసి ఇదే హరీష్ బాబు మాట్లాడిండా? మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎమ్మెల్యే నువ్వే కదా, ఎందుకు ఎస్పీఎంలో స్థానికులు ఉపాధి కల్పిస్తలేవు నువ్వు ఈరోజు? ఏమైంది నీ ఎమ్మెల్యే తనం? అర్థమైపోయిందా సినిమా ఏందనేది? నీకు దమ్ము లేదు కావా నీ మాట్లాడడానికి. ఇప్పుడు నీకు దమ్ముంటే నియోజకవర్గంలోని 7 మండలంలో ఉన్న యువతకు ఎస్పీలో ఉపాధి కల్పించు, కల్పించి సాధించి చూపెట్టాల. కానీ దమ్ము నీకు లేదు. మరి ఏమైంది నీ మాటలు? అడగోలు మాటలు అయిపోయిందా? జై హింద్ జై భారత్ ఇదే డైలాగులు కొట్టుడు అయిపోయింది నీ భజన. ఒక సమస్య మీద అసలు ఒక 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 మండలం మీద నీకు సమస్య మీద ఒక కమిట్మెంట్ లేదు. ఈ సిరిపూర్ మండలంకు ఇది సమస్య ఉన్నది, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది? ఒక డిగ్రీ కాలేజ్ లేదు, ఒక పాలిటెక్నిక్ కాలేజ్, ఒక ఐటీఐ కాలేజ్ లేదు. ఉపాధి కల్పనను ఎట్లా యువకులకు తీసుకురావాలనేది కనీసం నీకు అవగాహన లేదు. కాబట్టి మిత్రులారా, ఇలాంటి వ్యక్తులు ఈరోజు రాజకీయంలో ప్రజలు నిన్ను నమ్ముకున్న ప్రజలు ఈరోజు కింద ముఖం పెడతారు. అయ్యో ఈయన గెలిపిస్తామని చెప్పేసి ఈరోజు బాధపడుతున్నారు వాళ్ళు పాపం. పాలవాయి రాజ్యం అంటే ఏదేదో అనుకున్నా కానీ ఈరోజు ఆయన నమ్ముకునే మేము ఈరోజు పాలు అమ్ముకునే పరిస్థితి, ఆ పాలు కూడా అమ్ముకునే పరిస్థితి మాకు లేదన్న అని ఈరోజు చాలామంది అంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు సమాజానికి పనికిరాలు. ఇప్పుడు సిర్పూర్ నియోజకవర్గానికి కొత్త నాయకత్వం అవసరం ఉన్నది. కాబట్టి ఇలాంటి వ్యక్తులను వచ్చే ఎన్నికల్లో ఓడగొట్టాలని చెప్పేసి సందర్భంగా కోరుతూ, రానున్న రోజుల్లో యువకులందరూ కూడా కానీ ఒక కొత్త నాయకత్వాన్ని ఎన్నుకోవాలి. ఖచ్చితంగా అలాంటి నాయకత్వము రానున్న రోజుల్లో వస్తుందని చెప్పేసి సందర్భంగా కోరుతున్నా. అందుకే మిత్రులారా అందరికీ జై భీమ్.